అంటే ఇలా ఫ్యామిలీలో కొంచెం మంచిగా లేకుండా కదా, చాలా ఇబ్బందులలో ఉండే, అందుకని అప్పుడు ఏం పెట్టలేదు.
గాజులు గాజులు
హే రంగులే రంగులే హే రంగులే నీ రాక.
ఏది గుంజుకుంటున్నావు పెట్టొద్దా మా వాళ్ళు?
తందానే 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 చూసారా.
మా బాబాయ్ మా తమ్ముళ్ళు ఇన్ని ఇన్ని జామకాయలు
రోజు నన్నే తింటుందా జామకాయలు ఎంత
ఆడదే ఆధారం ఆమె ఓంకారం ఆడదే.
పాపాయ్ I love you.
నేనైతే పువ్వు ఆమె. God bless you, God bless you నాన్న. ఏం కాదు, ఏం కాదు.
ఈయన ఎవరు?
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
Hello hi friends, welcome back to my channel Warangal Ammai. మా ఇంటికి వచ్చినామని చెప్పినాం కదా, నిన్న వచ్చిండే. ఈరోజు మమ్మల్ని చూడ్డానికి మా చెల్లి వచ్చింది. మా చిన్న పాప తెలుసు కదా, ఆ రోజు మా మ్యారేజ్ వీడియోలో హాయ్ చెప్పంటే ఏది ఏది అన్నది. అది మా చెల్లె వాళ్ళు, మా చెల్లె ఇంకా మా మరిది పాప మమ్మల్ని కలవడానికని వచ్చిర్రు అనమాట. సో ఆ పాప ఈ పాప హాయ్ చెప్పు, చెప్తలేదు. నాన్న తెలుసు కదా, వాళ్ళ మామ దగ్గరనే ఉంటది ఈమె. వాళ్ళ మామ అంటేనే ఇష్టం. చిక్కి దగ్గరికి పోదు, చిక్కి మామ దొంగ కాబట్టి పోదు. సిస్టర్ చూపిస్తా, మా చెల్లె కలవడానికి వచ్చింది అనమాట. మా మరిది లేడు, బయటికి వెళ్ళిండు. మస్తు మాట్లాడుతుంది, అట్లా కనబడుతుంది కానీ మస్తు మాట్లాడుతుంది మాటలు.
వీడియో తీస్తుండు చిక్కుమమ్మ.
కాకపోతే ఇప్పుడు వీడియో తీస్తుంది కాబట్టి మాట్లాడట్లే.
ఉమ్.
హాయ్ చెప్పు బిడ్డ, హాయ్ చెప్పు. మా అంటే మా అక్క చెల్లెల్లో ఫస్ట్ మా కూతురు అనమాట ఇది. మా నేను పెద్ద మమ్మీని, శ్రవణ్ పెద్ద డాడీ. పెద్ద డాడీ ఏడి? అక్కడ పడుకున్నాడు, అందుకే నన్ను చూపిస్తుంది. పెద్ద డాడీ నాకు బింగోతే అని చెప్తుంది. ఓ నీకు వంద తెస్తానా అంటే నవ్వుతుంది. హాయ్ చెప్పు బాబీ, హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవా?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టింది.
సిగ్గు.
మాట్లాడు సుప్పి.
అయ్యో చూడండి, పండుకున్న యాక్టింగ్ చేసిండు. అతి చిన్న ఏజ్ లో పెద్ద డాడీ చేసిర్రు నన్ను అంటే.
గాయస్ నన్ను పెద్ద డాడీ పెద్ద డాడీ అంటుంటే మా ఫ్రెండ్స్ షాక్ అవుతారు, అరే ఇన్ని పెద్ద డాడీ ఎవరు అంటారు అంటే, లేదు రా వాళ్ళ చిల్ల వాళ్ళ పాప అంటారంటే అవునా అని అంటారు.
దీనికి చిన్న మామ. అంగన్వాడికి పోతున్నావా నువ్వు?
సత్తిపిండి ఆ సత్తిపిండి ఉంటే తెప్పిరా అక్క అంగన్వాడి.
పోతావా?
కాదు
ఏం
ఓ ఇంటికాడ బొచ్చెడు
కాదు,
నేర్చుకున్నావు?
ఉన్నది.
అంగన్వాడీ అసలు ఫస్ట్ ఈమె పోయిందా అంగన్వాడికి?
నేను అంగన్వాడి పోలే.
చెప్పలే, చదువుకోలే అని చెప్పినా నేను అప్పుడే.
పోతున్నావా నువ్వు అంగన్వాడికి? ఏమిస్తాను నీకు అక్కడ తిననీకి? ఏం లేదట. ఏమిత్తలేరా? ఏమిత్తలేరా బిడ్డ?
పోకు మరి ఎందుకు?
బొబ్బలు ఇస్తలేదా మీకు?
అగో పో, ఓ పో బిడ్డ.
గుడ్లు ఇస్తలేరా గుడ్లు?
గుడ్లు పాలు ఇత్తలేరా?
ఎగ్స్ ఇస్తలేదా మేడం నీకు? ఏ ఎగ్ ఎగ్ తెస్తలేవు నువ్వు స్కూల్కి వెళ్ళి?
ఇత్తలేరా?
ఏ చెప్పు మళ్ళీ గవర్నమెంట్ ఏం పంపించదు మనకి.
ఇగో ఈయన ఎవరు? ఈయన ఎవరు? ఈయన ఎవరు?
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
మరి అప్పటి నుంచి మాట్లాడుతూనే ఏం మాట్లాడుతా? ఏడు ఏడు ఇప్పుడు నడు, ఏడవాలి.
పెద్ద డాడీ నన్ను అట్లా అనకండి.
రెండు లెక్క పెడితే ఏడవాలి, రెండే లెక్క పెడతా. వన్ టూ త్రీ.
వద్దు, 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 వద్దు.
దా, నా దగ్గరికి రా.
వద్దు, ఆ, వద్దు. ఏలే.
నా దగ్గరికి రా.
ఆ, వద్దు.
అమ్మ లేదు, డాడీ లేదు.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే దినకర.
ఆ, పో, పెద్ద డాడీ, పెద్ద డాడీ బిడ్డ, పెద్ద
దా, దా, దా. చూసిరా గాయ్స్, నా దగ్గర రాగానే నా- మంచిగా నవ్వుతుంది నా దగ్గర రాగానే.
ఏడుస్తాంది. తీసుకో బాబు, తీసుకో. తీసుకో తీసుకో, ఏడుతా. లే, లే, ఏడిపించు.
అరే ఎడిటింగ్ లో కట్ చేయి, ఎడిటింగ్ లో కట్. నా దగ్గర రాగానే నవ్వుతుంది గాయ్స్.
ఎవరో ఇతనెవరో ఏం వరసో.
కట్ చేయి, కట్ చేయి.
తీసుకో బాబు, తీసుకో. అరే, ఏడుస్తాను. ఆ, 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 సరే. ఇగో, ఆ, సరే సరే, సారీ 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 sorry.
Editing లో ఎడిటింగ్ లో కట్ చేసేయి. చూసిరా గాయ్స్, పిల్లలు అంటే నాకు చాలా ఇష్టం. పిల్లలు నా దగ్గరికి వస్తే చాలా సంతోషంగా ఉంటారు.
ఎవరో ఇతనెవరో ఏం వరసో.
ఆ, మీ అందరికీ తెలుసు. సౌండ్ రాని
అరే చాక్లెట్లు ఉన్నాయా నా దగ్గర?
దూరం పో, దూరం, సౌండ్ రాని. కట్, ఎడిటింగ్ లో కట్టు. గైస్, పిల్లలు అంటే నా దగ్గర నా దగ్గర రాగానే నవ్వుతారు, ఎందుకు నాకు అర్థం కాదు.
అవును, చూసిండ్రు కదా ఫ్రెండ్స్, మస్తు గట్టిగా నవ్వింది నా బిడ్డ.
ఇప్పుడు నువ్వు ఏడిపోతున్నావు?
నేనా? షాపింగ్.
షాపింగ్కి పోతుందంట. ఆ,
ఓ, అంత పెద్ద షాపింగ్ ఏం కాదు, ఏదో అట్లా
ఏం లేదు, రెండు గిన్నెలు కొనుక్కొని పోతుంది.
ఇది కథ కాదు జీవితం.
అవును, క్లిప్స్ లేవు, క్లిప్స్ కొనుక్కోవాలి. అట్లనే అదేమంటారు దాన్ని, మా కేఫ్ లో ఒకటి గంట కావాలి, ఇక తీసుకెళ్దాము అని చెప్పేసి తీ- వెళ్తున్నాం. గైస్ చూస్తున్నారు కదా, మా తమ్ముడు, మా పెద్ద తమ్ముడు చూపివన్నీ ఆకుమైదాకు ఉంటుంది ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర, ఇంటి వెనకాల. మా అన్నును మా చిన్న తమ్ముడు వాడు వండుకున్నాడు, ఇద్దరు తెచ్చిర్రు.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావంట అందు.
ఫస్ట్ పండగ కాబట్టి మా వాళ్ళు బట్టలు పెడుతున్నారు. మా అన్నయ్య అయితే బయటకు వెళ్ళిండు, మా తమ్ముడు వాళ్ళ బావకి.
క్లాప్స్.
అది.
God bless you. God bless you, నాన్న.
ఆ, ఏం కాదు, ఏం కాదు.
ఇంకా అంతే.
సరే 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 ఫ్రెండ్స్, గాడిదలు అవి డాంకీస్, అవి డాంకీస్.
ఓకే ఓకే.
నా చిన్నప్పటి నుంచి చిన్నప్పుడు చూసిన.
State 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 పని బావా.
ఆ రోజు నైట్ కదా సరిగ్గా కనవల్లే. ఇప్పుడైతే మళ్ళీ వచ్చినాం. ఎందుకో చూడండి, ఇది జామ చెట్టు మొత్తం ఒక్క తెంపుకున్నామంటే ఒక్క జామకాయలు కూడా లేవు. అసలు ఈ సీజన్లో ఈ చెట్టు జామకాయలన్నీ మేమే తినేసినాం. మా పిన్ని, మా బాబాయ్, మా తమ్ముళ్ళు ఇన్ని ఇన్ని జామకాయలు.
రోజు నన్నే తింటుందా జామకాయలు ఎంత?
ఆడదే ఆధారం ఆమె ఓంకారం ఆడదే.
ఒక్కటి కూడా లేదా పిన్ని? వీడే ఇగో వీళ్ళే ఈ ఈ వీడియో తీసే గాడిదే తిన్నాడు మొత్తం చెట్టు ఎక్కి.
అన్ని అన్ని నువ్వు తిన్నాక ఎక్కడ ఉంటాయి?
ఇదేమంటారు, ఈ చెట్టు పెట్టింది వీడే. వీనికి చిన్నప్పుడు స్కూల్లో ఏదో ప్రైజ్ వస్తే అప్పుడు చెట్లు నా నాటుతారు కదా, అయితే వీనికి చెట్టు గిఫ్ట్ ఇస్తే ఇది తీసుకొచ్చి పెట్టిండట. ఇది ఇంత పెద్దగా అయ్యి ఇంత ఇన్ని కాయలు కాస్తున్నాయి. వెరీ గుడ్.
నేనే నేనే కట్.
చెట్లు చూడండి. ఇప్పుడైతే ఈ పువ్వుని నేనే కట్ చేసుకోబోతున్నా. ఇది ఒకటే ఉంది కదా,
లే కొయ్యొద్దంట, అది కొయ్యొద్దంట.
నా ఇష్టం, నా చెట్టు ఇది. ఎట్లా కట్ చేయాలో తెలియదు, పట్టుకోరా.
రోజా పూలు అంటలే ముళ్ళు, నేనైతే పువ్వు ఆమె
పాప I love you.
లవ్వులే.
ఇదైతే నేను తెంపినా పెట్టుకుంటా. పాపం పిన్ని పెట్టుకునేది కానీ ఇప్పుడు నేను వచ్చిన కాబట్టి నేనే పెట్టుకుంటున్నా. మస్తు పూలు పూస్తాయి, ఫుల్ రోజ్ పూలు చెట్లు ఉన్నాయి. ఈ మా తమ్ముళ్ళు ఉన్నారు ఇద్దరు, కానీ వేస్ట్, ఒక్కరోజు కూడా వీటికి నీళ్ళు పోయారు. మా స మా సన్నీ వస్తాడు కదనే సన్నీ.
కరెక్ట్ చెప్తాను బావ.
ఇదైతే పెట్టుకున్నాను ఇప్పుడు.
నాకు ఇచ్చినావు కానీ
నీకు ఇస్తే ఏం చేసుకుంటావు, నేను పెట్టుకుంటాను. ఎట్లుంది చూడండి ఫ్లవర్. ఆ చెట్టు మీద తెంపుకొని పెట్టుకుంటే మస్తు అనిపిస్తుంది. వచ్చినాము ఇప్పుడైతే. మమ్మీ వాళ్ళు పెట్టిండ్రు కదా ఇప్పటి వరకు బట్టలు, సో బాబాయ్ వాళ్ళు కూడా పెడుతుండ్రు. ఇప్పుడు కూడా.
అంటే అప్పుడు మా అంటే ఇలా ఫ్యామిలీలో కొంచెం మంచిగా లేకుండే కదా, చాలా ఇబ్బందులలో ఉండే, అందుకని అప్పుడు ఏం పెట్టలేదు.
సో ఫెస్టివల్ అట్లనే పిలవాలని చెప్పేసి పెడుతున్నారు బాబాయ్ పిన్ని వాళ్ళు.
వస్తాడు నారాజు ఈ రోజు రానే వస్తా.
వచ్చినాయి అంటే నా నా sari green and red colour, అందుకనే పిన్ని కూడా గ్రీన్ అండ్ రెడ్ గాజులు తీసుకొచ్చింది. పువ్వులు కూడా పిన్నే పెట్టింది. అక్కడ ఆల్రెడీ నేను రోజ్ పువ్వు పెట్టుకున్నా, కానీ నాకు తెలియదు ఈ పూలు ఉన్నాయి, లేకపోతే ఆ పువ్వు తెంపకపోతుండే.
ఏం తెలియదు.
ఏం కాదురా.
తోం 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 తోం.
గాజులు గాజులు
అరుంధతి, ఇంకా గిరిజమ్మ,
చంద్రముఖి.
అదేం లేదు, డాడీని పిలిపోతాను నాన్న,
చంద్రముఖి, ఈ దయ్యాలన్నీ ఇలానే వస్తాయి.
ఏం కాదు. చూడండి నా గాజులు ఎన్ని మైదాకు, నాకు ఈ మైదాకు మా పెద్ద తమ్ముడు పెట్టిండు, నేను చూపిస్తా చూడండి. ఇగో వాళ్ళ బావకి నాకు ఇద్దరికి పెట్టిండు. ఒకడేమో ఆకు తెంపుకొచ్చిండు, ఒకడేమో పెట్టిండు మా ఇద్దరికి. అట్లుంటది మా తమ్ముళ్ళతో. ఏమనుకుంటున్నారు?
తొందరగా కానీ రా నాయనా.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
మన నిమ్మియన్ సెలెక్షన్ ఇది,
వాళ్ళ బావకి కలర్ షర్ట్ లేదట, సూపర్ ఉంటుంది సూపర్ ఉంటుంది అని ఇది ఉన్న ఇది కలెక్షన్ వాడు ఎప్పటి నుంచో అనుకున్నాడు, అదే కొనుక్కున్నాడు.
కాంబినేషన్ కలెక్షన్ కాదు.
కల ఇదని నిజమిదని తెలియదులే.
అదే కా ఈ కలర్ అన్న ఏది గుంజుకుంటున్నావు పెట్టొద్దా మా వాళ్ళు? మా బాబాయ్ అసలు ఎప్పుడు రాలే వీడియోలా, ఫస్ట్ టైం వస్తుండ్రు. చూడండి బాబాయ్ అటు సేమ్ మా డాడీ లాగానే ఉన్నారు కదా, కమెంట్ చేయండి చూడండి. ఇందు అందుకనే నాకు గ్రీన్ అండ్ మెరూన్ బ్యాంగిల్స్ అనమాట. Thank you పిన్ని.
అయ్యో
ఏం కాదు ఏం కాదులే, వాళ్ళు ఉండాలి. సరే బాబాయ్. ఇదే ఈరోజు మా బట్టలు అనమాట. ఈరోజు అయితే ఇట్లా అయిపోయింది. ఫస్ట్ మా మమ్మీ వాళ్ళు పెట్టిన తర్వాత బాబాయ్ వాళ్ళు కూడా పెట్టేసారు. అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇక మేము మా ఇంటికి. సన్నీ చెప్పు, ఏమైనా సబ్స్క్రైబ్ చెప్పు.
Subscribe to
A channel అడుగుతుండు? Warangal Ammai,
subscribe to Warangal Ammai.
Warangal Ammai channel. ఇట్లా అయితే అయిపోయింది మా ఫెస్టివల్. ఈ ఫస్ట్ ఫెస్టివల్ మంచిగా అయింది.
నీట్గా అయిపోయింది. సో మళ్ళీ మళ్ళీ వచ్చే ఫస్ట్ మళ్ళీ వచ్చే ఫెస్టివల్ వరకు కూడా అందరు హ్యాపీగా ఉండాలని బ్లెస్ చేయండి.
కానీ బావకి.